కాదు రెండు కాదు చాలా పనులు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు నుంచి జాయిన్ చేసేస్తాం, బాగా అల్లరి ఎక్కువైపోతుంది. ఇంకా వెళ్దామా ఇంటికి?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Rachel. So ఈరోజు వచ్చేసి వీకెండ్ బ్లాగ్ షూట్ చేయబోతున్నానండి. ఒకటి కాదు రెండు కాదు చాలా పనులు ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మిగతా వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చింతామణి వచ్చాక మేము చేయాలనుకున్న ఫస్ట్ పని దియాన్షికని ప్రీ స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను. సో ఫైనల్గా ఆ డే వచ్చిందనమాట. మా పాప ఏజ్ వచ్చేసి మొన్న ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ ట్వంటీ సెకండ్కి టూ కంప్లీట్ అయ్యి త్రీ వచ్చాయన్నమాట. సో తను చాలా బాగా కమ్యూనికేట్ చేస్తుంది, పిల్లల్ని కావాలనుకుంటుంది, ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతుందని చెప్పేసి ఓకే ఒకసారి ట్రై చేద్దాం స్కూల్లో అని చెప్పేసి మేము ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళబోతున్నాము. మరి తన్ని జాయిన్ చేసుకున్నారా లేదా, ఒకవేళ జాయిన్ చేసుకుంటే ఫీజు ఎంత, మా ఇంటికి ఎంత దగ్గరలో ఉంది అనేది మొత్తం అంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, జస్ట్ బై వాకే వచ్చేయచ్చండి. సో ఇది ఒక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఒకవేళ తన్ని స్కూల్లో జాయిన్ చేసుకుంటాను అని చెప్పేసి అనుకున్నా, తను ఏడుస్తుంది అనుకున్నప్పటికీ నేను వెంటనే ఫైవ్ మినిట్స్లో ఇంటి దగ్గర నుంచి వచ్చేసి తన్ని తీసుకురావచ్చు అని మేము ఫస్ట్ మా హౌస్కి దగ్గరలో ఉన్న ఈ ప్రీ స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో అందుకని చెప్పేసి ఇప్పుడు దీనికి అడ్మిషన్ ఉంటుందా లేదా అని కనుక్కుందామని వచ్చామండి. స్కూల్ లోపలికైతే వచ్చామండి. సో అక్కడ చెప్పామన్నమాట, ఇట్లా మా పాపని అడ్మిషన్ కోసం వచ్చాము పాపకి అని చెప్పేసి చెప్తే ఓకే రండి అని చెప్పి ఆఫీస్లోకి పిలిచారనమాట. ఈయన స్కూల్ ప్రిన్సిపల్ అంట. అండ్ ఈ స్కూల్లో వచ్చేసి మనకి ప్లే స్కూల్ నుంచి యూకేజీ దాకా ఉందన్నమాట. సో ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క ఫీజు అయితే ఉంటుంది. ఇట్లా మేము చెప్పాము, మా పాపకి రీసెంట్గానే టూ కంప్లీట్ అయ్యి త్రీ వచ్చాయి, తన్ని జాయిన్ చేసుకుంటారా అని చెప్పేసి అడిగామన్నమాట.
సో అడిగితే వాళ్ళు first of all me house ఎక్కడుంది, ఆ స్కూల్కి ఎంత దూరంలో ఉంది, ఒకవేళ పాప ఏడ్చినా వెంటనే వచ్చి తీసుకెళ్ళగలరా అన్నట్ల కొన్ని క్వశ్చన్స్ అవన్నీ అడిగారు. సో వాటన్నిటికీ మేము ఆన్సర్ చేసాము. ఇంకా తర్వాత మాకు ఓకే మేము ఇట్లా జాయిన్ చేయాలనుకుంటున్నామంటే ఓకే జాయిన్ చేసుకుంటామని అన్నారనమాట.
సార్ ఇప్పుడు ఆ- ఇప్పుడు ఈ ఏడాది చేర్పిస్తారా, నెక్స్ట్ ఇయర్ చేర్పిస్తారా?
ఇప్పుడు నుంచి జాయిన్ చేసేస్తాం.
ఇప్పుడు నుంచి జాయిన్
బాగా అల్లరి ఎక్కువైపోతుంది బాగా. పిల్ల
చూడండి, వాడు ఆ- ఆ పిల్లోడు ఇంకా
దియాంశిక ఏం చేస్తున్నావు? జాయిన్ అవుతావా స్కూల్లో? స్కూల్లో జాయిన్ అవుతావా? దియాంశికకి స్కూల్ బాగా నచ్చినట్టుందండి. సో రాగానే వెళ్ళిపోయి ఆడుకుంటాను అని చెప్పేసి అంటే ఇట్లా వదిలేసామన్నమాట. సో ఆ ప్రిన్సిపల్ కూడా చూసి అంటున్నారు, మీ పాప చూడండి ఎంత బాగా కలిసిపోయి ఆడుకుంటూ ఉందో, సో మీరు ఎటువంటి టెన్షన్స్ అట్లా పెట్టుకోవద్దు, మేము మొత్తం అంతా కూడా చూసుకుంటాము. సో పాపకి టాయిలెట్ అయినా, వాష్రూమ్ వచ్చినా, లేదా ఇంకేమన్నా తనకి ఫుడ్ ఫీడ్ చేయాలన్నా, ఇంకా తనకి స్లీపింగ్ చేయించాలన్నా, లేదా ఇంకా ప్రతిదీ మేము ఖచ్చితంగా దగ్గరుండి కేర్ చేసుకుంటాము, మాకు కేర్ టేకర్స్ వాళ్ళందరూ ఉన్నారు అని చెప్పేసి చెప్పారనమాట. సో మాకు కూడా చూస్తూ ఉన్నాం కదా, ఓకే ఒక నమ్మకం కలిగింది, తను ఉంటుంది, పర్లేదు జాయిన్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్న తర్వాత ఇంకా ఫీజ్ డీటెయిల్స్ అవన్నీ కూడా మేము మాట్లాడుకున్నామండి. సో యాక్చువల్గా ఫీజు వచ్చేసి మనకి అడ్మిషన్స్ జూన్ నుంచి ఓపెన్ ఉంటాయంట. బట్ మేము ఇంకా ఈ డిసెంబర్లోనే జాయిన్ చేసేద్దాం అనుకున్నాం కాబట్టి తన్ని ఇప్పుడే జాయిన్ చేసేసుకోండి, నో ప్రాబ్లం, ఆ ఫీజు చెప్పండి అని చెప్పేసి అడిగామన్నమాట. సో వాళ్ళు ఏం చెప్పారు, డిసెంబర్ నుంచి జూన్ దాకా ఒక టెన్ థౌజండ్ కట్టండి అని చెప్పేసి అన్నారు. మేము చూసన్నాము అదేంటి ఒక సిక్స్ మంత్స్కి అంత మనీ అడుగుతున్నారు అని చెప్పేసి అన్నామన్నమాట. ఇంకా తర్వాత ప్రీ స్కూలే కదా అది ఇది అని చెప్పి కొంచెం మాకు కన్వర్జేషన్స్ అదంతా జరిగాక ఇంకా ఫైనల్గా వాళ్ళు డిసెంబర్ టు మళ్ళీ డిసెంబర్ అంటే two thousand twenty three December to two thousand twenty four డిసెంబర్కి one ఇయర్కి ఫిఫ్టీన్ థౌజండ్ కట్టించుకున్నారండి. సో ప్రీ స్కూల్కి తనకి దియాంశికకి ఫీజు వన్ ఇయర్కి ఫిఫ్టీన్ థౌజండ్ కట్టించుకున్నారనమాట. మొత్తానికి మాకు ఫీజు ఓకే, మా పాపకి స్కూల్ ఓకే, అండ్ ప్రిన్సిపల్కి మేము ఓకే అండి. సో ఈ స్కూల్ని చూస్ చేసుకోవడానికి మెయిన్గా టూ రీజన్స్ ఉన్నాయన్నమాట. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్కి దగ్గరలో ఉంది, రెండోది టైమింగ్స్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అనమాట.
ఏంటంటే మార్నింగ్ నైన్ థర్టీకి మనం స్కూల్లో పాపని డ్రాప్ చేస్తే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి వెళ్ళి పిక్ చేసుకోవచ్చు అనమాట. సో బ్రేక్ఫాస్ట్ ఏదన్నా పెట్టేసి మధ్యలో స్నాక్స్ ఏమన్నా పెట్టి పంపిస్తే వాళ్ళే అక్కడ మొత్తం అంతా కూడా తినిపిస్తారనమాట. స్కూల్ అయిపోయాక మనకి కాల్ చేస్తారు, లేదంటే టైమింగ్ లోపు మనం వెళ్ళిపోయి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో అది చాలా ప్లస్ పాయింట్ అయింది. ఇంకా మాకు అంతా ఓకే అయిపోయి ఫీజు పే చేసేసాక మాకు అడ్మిషన్ ఇచ్చారనమాట. ఇట్లా పాపకి సంబంధించిన అప్లికేషన్ ఒకటి ఫిలప్ చేయాలని చెప్పి.
చికా వెళ్దామా ఇంటికి? రా రా, ఇక్కడే ఉంటావా స్కూల్లోనే? ఆడుకుంటావా? దా వెళ్దాం.
మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయింది కదండి. సో పేరెంట్స్ అందరూ స్కూల్ దగ్గర వెయిట్ చేస్తున్నారనమాట వాళ్ళ పిల్లల కోసము. సో మాది కూడా అడ్మిషన్ అయిపోయింది కదా. ఇంకా దియాంశికకు వచ్చేసి ఒక small bag, water bottle and lunch box తీసుకుందామని ఇట్లా బయటకైతే వస్తున్నామండి. సో ఇక్కడ బ్యాగ్స్ అవన్నీ కూడా చూస్తున్నాం అనమాట.
రెండిట్లో ఏది కావాలి? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? అది కావాలా? సరే చెప్పు, ఈ మూడిట్లో ఏది కావాలి? ఏది కావాలి? ఇదే కావాలా? ఇది తీసుకో. అన్నీ కావాలా? ఇది తీసుకో.
తన స్కూల్కి సంబంధించి bag, water bottle, lunch box తీసేసుకున్నామండి. So రేపు నుంచి స్కూల్కి వెళ్తుంది అని తలుచుకుంటుంటే నాకు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. సో ఎందుకంటే కంప్లీట్గా డిఫరెంట్ లైఫ్ని చూడబోతున్నాం. సో ఇన్ని డేస్ మా హస్బెండ్ ఒక్కలే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు మా పాప కూడా కంప్లీట్గా నేను చేంజ్ అయిపోతానమాట. సో తన లైఫ్లో this is the first step కదా స్కూలింగ్ అనేది. చూద్దాం ఎలా ఉండబోతుందో. మీరైతే వీడియోస్ చూసారు కదా, ఖచ్చితంగా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.